సాక్షాన్నమాగ్రేవత్యో విహవే. మళ్ళీ పట్టుకో, మీ ఇద్దరు పక్కన ఆయన వస్తారు. ఈ పక్క ఓ పక్క వచ్చేయండి. ఒక్క నిమిషం. మహాధనజితస్మృతిత్య ఇమంతో యజ్ఞం విహవే దేవీం మాచుపజయంత ఘన ఘన శోభదశర్షణీనాం శుభముహూర్తమస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాందవానాగ్రహాణ అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు. వెంకటేశ్వర మీరేంటి అది దండం పెట్టుకోండి. సుముహూర్తకాలే సూర్యాదీనాందవానాగ్రహాణ అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాందవానాగ్రహాణ అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
సపోర్ట్ ఉంటేనే అది
పర్లేదు పర్లేదు, కుర్చీలు వెనక్కి. మళ్ళీ ఐదు నిమిషాలు. రైట్, చాలా సంతోషం.
క్యాంప్ కార్యాలయం ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో గత సంవత్సరం కూటమి అభ్యర్థిగా నర్సపూర్ పార్లమెంట్లో పోటీ చేసి ఏదైతే ఏడుగురు శాసనసభ్యులుగా ఉన్నారో, నలుగురు తెలుగుదేశం పార్టీ నుండి, ముగ్గురు జనసేన పార్టీ నుండి, వారందరి యొక్క సమిష్టి ప్రోత్సాహం కారణంగా భీమవరం శాసనసభ్యులు అంజిబాబు గారు, మిత్రులు, పెద్దలు, అనేక సంవత్సరాలుగా నాకు ఆప్తుడైనటువంటి పితాని సత్యనారాయణ గారు, రఘురామకృష్ణంరాజు గారు, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు, నిమ్మల రామానాయుడు గారు, రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే నర్సాపురం శాసనసభ్యులు నాయకర్ గారు, అందరం కూడా సమిష్టిగా పనిచేసినటువంటి కారణంగా, వారి యొక్క అందరి సహకారం కారణంగా నేను పార్లమెంట్ సభ్యుడిగా గతం
మిత్రులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఈరోజు భీమవరంలో నూతన కార్యాలయం మరి ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా ముందుగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో వర్మ గారి కృషి కూడా ప్రత్యక్షంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఒక రై
పార్లమెంట్ సభ్యులు, మిత్రులు, స్నేహితులు శ్రీనివాస వర్మ గారి యొక్క క్యాంప్ ఆఫీస్ మంత్రిగా, పార్లమెంట్ సభ్యులుగా ఒక ప్రత్యేకమైన ఒక ఆఫీసును కట్టాలని ఆలోచన చేసిన ఒక ప్రయత్నాన్ని అభినందిస్తున్నాం. అదే రకంగా సుదీర్ఘ రాజకీయాల్లో తనదైన శైలిలో శ్రీనివాస వర్మ గారు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఒక ఉత్తరమైన అవకాశం, మోడీ గారు ఇచ్చిన అవకాశాన్ని మరింత గౌరవప్రదమైన
ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. పార్టీ ఆఫీసులో ఉండి కార్యక్రమాలు చేయటం కోసం ప్రజలకు అనువుగా ఉండే విధంగా చక్కని ఆఫీస్ నిర్మించారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఆఫీసులో ఉండి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఆయన రాజకీయ కార్యక్రమాలు చేసి రాజకీయంగా మరింత అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా మన నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి ఎక్కువ నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పరిచే కార్యక్రమాలు చేయాలని.
మన భీమవరం ప్రాంతానికి, మన జిల్లాకి మరి ఈయన సేవలో మన అంజిబాబు గారు, మన శ్రీనివాస వర్మ గారి యొక్క నాయకత్వంలో భీమవరం అనేది రెండో బార్డోలి కాబట్టి, అల్లూరి సీతారామరాజు పుట్టిన ప్రాంతం కాబట్టి మరి శ్రీనివాస వర్మ ఎందుకంటే మన స్టూడెంట్ లైఫ్ కాయించి కూడా ఆయన భీమవరం మీద పూర్తి పట్టు, పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా వచ్చే ఏడాదిన్నర కాలంలోనే మన భీమవరాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ.
నరసాపురం పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఎంపీ కార్యాలయం ఓ ఓపెనింగ్ కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. చాలా లో ప్రొఫైల్ ఉండి అందరికీ అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తి ఎంపీ కానీ మంత్రిగా కానీ. ఎవరైనా మంత్రిగా అంటే కొంచెం గర్వం ఉంటుంది, కేంద్ర మంత్రి అంటే అందులో ఉండదు. ఏ గర్వం లేకుండా సామాన్య కార్యకర్తది పలకరించి.
వేళ ఇక్కడ భీమవరం నడిబొడ్డున ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పార్లమెంట్ సభ్యుడు ఎక్కడ ఉంటారో కూడా తెలియని పరిస్థితులు ఉండేవి. ఈవేళ ఒక నెల రోజులుంటే కనీసం పదిహేను రోజులు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో తిరుగుతూ మరి.